హాయ్ అండి, welcome to our channel. ఈరోజు ఆవపెట్టిన అరటికాయ కూర చేసుకుందాం. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు సేమ్ పెళ్ళిళ్ళలో తిన్నంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా మీరు ట్రై చేయండి. రండి ఇక స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని దానిలో 2 స్పూన్ల ఆవాలు, 4-5 ఎండుమిరపకాయలను వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలి. ఆవాలు పొడి చేసుకుని వేసుకునే దానికంటే కూడా ఇలా వాటర్లో నానబెట్టుకుని కర్రీలో వేసుకున్నది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్న 2 అరటికాయలను తీసుకోండి. అరటికాయ పైన ఉన్న తొక్క తీసేసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసేసుకోండి. ఇలా కట్ చేసుకుని నల్లబడిపోకుండా ఉంటాయి. ఇప్పుడు పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకొని దానిలో కొద్దిగా వాటర్ పోసుకొని ఇప్పుడు దానిలో శుభ్రంగా కడిగి పెట్టుకున్న అరటికాయ ముక్కలు, ఒక స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకొని బాగా ఉడకనివ్వండి. బాగా ఉడకడం అంటే ఒక 80% ఉడికితే సరిపోతుంది, మరీ మెత్తగా ఉడకద్దు. ఇప్పుడు మరో బౌల్ తీసుకొని ఒక పెద్ద నిమ్మపండు అంత సైజు చింతపండు కూడా వాటర్ పోసుకుని నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టినటువంటి ముక్కలు బాగా ఉడికినాయి. ఇప్పుడు దానిలో ఉన్న వాటర్ అంతా తీసేసుకొని ఆ ముక్కలన్నీ వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఆ ముక్కల్ని ఒక గెరిటె తీసుకొని నేను చూపిస్తున్నట్లు ఇలా మెదిపేసుకోండి. మరీ మెత్తగా పేస్ట్లా చేసుకోవద్దు, ఎందుకంటే 2-3 సార్లు కలపాల్సి వస్తుంది. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న చింతపండు కొంచెం రసం తీసుకొని ఆ చింతపండు రసం ఆ ముక్కల్లో వేసుకోండి. అలాగే కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకుని ఒక 5 నిమిషాలు మగ్గబెట్టుకోవాలి. ఒక 5 నిమిషాలు మగ్గపెట్టిన తర్వాత వెంటనే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి దాన్ని పక్కన పెట్టేసుకోండి. ఇలా సింపుల్గా, ఈజీగా, టేస్టీగా చేసుకునే వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. పోపు కోసం పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకుని దానిలో 2 స్పూన్లు ఆయిల్ వేసుకుని ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, కొద్దిగా అల్లం తరుగు వేసి 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. దీనిలో అల్లం మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దు, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఆవపెట్టిన అరటికాయ టేస్ట్ చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఆ వేగిన పోపులో కట్ చేసుకున్న పచ్చిమిర్చి 4, అలాగే జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసి బాగా వేయించుకోండి. పోపు బాగా వేగిన తర్వాత ఉడకబెట్టుకున్నటువంటి అరటికాయ ముక్కల్లో ఈ పోపును వేసేసుకుని కలిపేసుకుని పక్కన పెట్టుకోవాలి. మరలా ఇది పొయ్యి మీద పెట్టాల్సిన పని ఉండదు, నార్మల్గా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్నటువంటి ఆవాలు, ఎండుమిర్చి ఉన్నాయి కదా, వాటిని ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలో వేసేసుకోండి నీళ్లతో సహా. దీన్ని శుభ్రంగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇది గ్రైండ్ చేసుకున్న పిండి ఇలా మెత్తగా ఉంది. సో ఇప్పుడు దీన్ని ఆ పోపు పెట్టినటువంటి అరటికాయలో వేసేసుకుని బాగా కలిపేసుకుంటే మన ఆవపెట్టిన అరటికాయ కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మంచిగా నువ్వుల నూనె వేసుకుని అన్నంలో వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. టాటా.